మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలు. ప్రియమైన నా తోటి సహోదరులారా, దేవుడు చూపించిన కృపను బట్టి నేను మరి ఒకసారి మీకు బైబిల్లో నుంచి కొన్ని విషయాలను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. డైరెక్ట్గా వాక్యానికి వెళ్ళిపోదాము. నేను చెప్పే విషయం ఏంటంటే, ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో సంఘాల గురించి ఒక చిన్న మాట జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. సంఘాలు సంఘాలు కొన్ని సంఘాలు ఉన్నాయి. కొన్ని సంఘాల్లో కొంతమంది ఇలా అంటూ ఉంటారనమాట, మా సంఘానికే రండి, మా సంఘం మా సంఘం ద్వారా మాత్రమే రక్షింపబడతారు, మా సంఘం వలన మాత్రమే దేవుని దగ్గరికి వెళ్ళడానికి అవకాశం ఉంది, నిజమైన వాక్యము మా దగ్గర ఉంది అనే బోధలు చేస్తూ ఉన్నారు. నేనంటున్నాను, బైబిల్ని వ్యతిరేకిస్తున్నారు, బైబిల్కి వ్యతిరేకమైన బోధ ఇది అని నేను అంటున్నాను అన్నమాట. నేనే కాదు, పౌలు గారు చెప్పిన మాటల్లో మనము ఒకసారి బైబిల్లోకి వెళ్ళి ఆయన వాక్యాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. దేవుని బిడ్డలారా, Corinthians(మొదటి కొరింథీయులకు) రాసిన పత్రిక, మొదటి Corinthians(మొదటి కొరింథీయులకు) రాసిన పత్రిక పన్నెండు అధ్యాయము నాలుగో వచనంలో ఉంటది. ఏమంటాడంటే, కృపావరములు నానా విధములుగా ఉన్నవి గాని ఆత్మ ఒక్కడే, మరియు పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి గాని ప్రభువు ఒక్కడే, నానా విధములైన కార్యములు కలవు గాని అందరిలోనూ అన్నిటినీ జరిగించువాడు జరిగించువాడు దేవుడు ఒక్కడే అంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే, కృపావరములంట నానా విధములుగా ఉన్నాయంట, కానీ ఆత్మ ఒక్కడేనంట. ఆత్మ ఒక్కడే, కృపావరములు నానా విధములుగా ఉన్నాయంట. అంటే అనేకమైనవి. నానా అనేటప్పటికీ ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, అనేకము అని. అలాగే నానా విధములైన పరిచర్యలు ఉన్నాయంట. నానా విధములుగా పరిచర్యలు జరుగుతున్నాయంట. అంటే ఒక్క రకంగా జరగట్లేదు అనమాట. నానా విధాలుగా అంటే అనేక రకాలుగా పరిచర్య జరుగుతుందంట, కానీ అన్నిటికీ ప్రభువు ఒక్కడేనంట. ఇంకొక మాట అంటున్నాడు, నానా విధములైన కార్యములు కలవగాని అందరిలోనూ అన్నిటినీ జరిగించి దేవుడు ఒక్కడే అంటున్నాడు. జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి మనం. కృపావరములు ఒకటి, పరిచర్యలు రెండు, కార్యములు.
కార్యములు. జాగ్రత్తగా పరిశీలించండి. మూడు మాటలు ఇక్కడ మనం చూస్తున్నాం. అవన్నీ కూడా రకరకాలుగా నానా రకాలుగా జరుగుతున్నాయంట. కానీ అన్నిటినీ జరిగించేది ఆత్మ ఒక్కడే, అన్నిటికీ ప్రభువు ఒక్కడే, అన్నిటినీ జరిగించి దేవుడు ఒక్కడే అంటున్నాడు. ఇప్పుడు నేను చెప్తున్నాను, సంఘాలు నానా రకాల సంఘాలు ఉన్నాయి, రకరకాల పరిచర్యలు ఉన్నాయి, రకరకాల బోధలు ఉన్నాయి. రకరకాలంటే బైబిల్లో బోధలే. అంటే జరిగించేది ఎవరు? దేవుడు ఒక్కడే. నడిపించేది ఆత్మ ఒక్కడే. అన్ని సంఘాలకి ప్రభువు ఒక్కడే. ఇప్పుడు ఏ సంఘంలో అయినా సరే ప్రకటించేది యేసుక్రీస్తునే అనమాట. దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఏం చేసినా ఎలా చేసినా సంఘం కోసమే ఇదంతా అనే విషయాన్ని మనకి తెలియజేస్తున్నాడు దేవుని పిల్లారా. నేను చెప్తున్న పౌలు గారు ఇంకొక దిక్కున ఒక మాట అన్నారు, నేను జ్ఞాపకం చేస్తాను ఇప్పుడు. ఇదే మొదటి Corinthians పన్నెండో అధ్యాయంలో పన్నెండవ వచనం నుండి ఇరవై వచనాల వరకు వ్రాయబడి ఉన్నాయి. పన్నెండు వచనం పన్నెండవ వచనం నుండి ఇరవై వచనాల వరకు రాయబడి ఉన్నాయి. అక్కడ ఏమంటున్నాడంటే, అంటే ఒక సంఘాన్ని దేనితో పోలుస్తున్నాడంటే శరీరముతో పోలుస్తున్నాడు. ఉదాహరణకి పౌలు గారు చెప్పేది ఏంటంటే, శరీరం అంతా క్రీస్తు అయి ఉన్నాడు. శరీరం అంతా కూడా క్రీస్తు అయి ఉన్నాడు. ఆ శరీరంలో అవయములు సంఘములు, అంటే మనం ఏర్పరచుకున్న సంఘములు, లేకపోతే మన శరీరములు, మన <coughs> మన సంఘములు అని విషయాన్ని తెలియజేస్తున్నాడు అనమాట. ఇప్పుడు బాడీని వివరించాడు ఇక్కడ. ఉదాహరణకి బాడీని వివరిస్తున్నాడు అనమాట. ఏమనంటే, ముక్కు గాలి పీలుస్తుంది, చెవులు మాటలు వినడానికి ఉపయోగపడుతుంది, నోరు నవలడానికి, నాలిక మాట్లాడడానికి, కళ్ళు చూడడానికి, చేతులు పనిచేయడానికి, కాళ్ళు నడవడానికి, ఇలాగ ప్రతి అవయము కూడా దీని క్రమం చొప్పున, నిర్మించిన క్రమం చొప్పున, దాని దాని పని చొప్పున పనిచేస్తూ ఉన్నాయన్నమాట. ఏ ఒక్కటి కూడా ఒకేలాగా పనిచేయట్లేదు. చెవులతో మనం గాలి పీల్చుకోలేము, ముక్కుతో మాత్రమే మనం పీల్చుకోగలము, నోరుతో మాట్లాడగలము, మనము కళ్ళతో మాట్లాడలేము. అంటే దేని నిమిత్తము, దేని చిత్తం ప్రకారము ఏదైతే శరీరంలో నిర్మించబడి ఉందో దాని ప్రకారం మాత్రమే అవి పనిచేస్తూ ఉన్నాయి. కానీ ఇది దేనికి పనిచేస్తుంది? ఈ శరీరం కోసం. ఇది దేనికి పనిచేస్తుంది? ఈ శరీరం కోసం. ఇవి దేనికి పనిచేస్తున్నాయి? ఈ శరీరం కోసం. అంటే శరీరంలో ప్రతి అవయము కూడా ఈ ఫుల్ బాడీ బ్రతకడానికి, నడవడానికి పనిచేస్తుంది. కానీ ఇవి చేసే పనులు ఎలా ఉన్నాయంటే సెపరేషన్ సెపరేషన్గా ఉన్నాయన్నమాట.
ఒకే రకమైన పని విధానం కాదు. అయినప్పటికీ ఈ శరీరం పోషించబడడానికే పనిచేస్తున్నాయి. అలాగే సంఘములు అనేకములు ఉన్నను, పరిచర్యలు అనేకములు ఉన్నను, బోధ నానా విధములుగా ఉన్నను, జరిగించేది ప్రభువు కొరకే, జరిగేది ప్రభు కొరకే, సంఘము పోషించబడుటకే ఇవన్నీ జరుగుతున్నాయి అనే విషయాన్ని పౌలు గారు జ్ఞాపకం చేశారు. దేవుని పిల్లలారా, పౌలు గారు ఏక మనస్సు కలిగి ఏక అభిప్రాయం కలిగి మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నాడు. ఈరోజు అనేక మంది బోధకులు, సేవకులు చెప్తున్నారు, మా సంఘానికి రండి, మా చర్చికే రండి, మా ద్వారా మాత్రమే రక్షణ కలుగుతుంది అని బోధిస్తున్నారు. పౌలు గారు ఎప్పుడు కూడా ఆ బోధ చేయలేదు. జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. సంఘాలు అనేకము కలవు, అయినప్పటికీ దేవుని మహిమార్థమే వాడబడుతున్నాయి. మనం ఎక్కడున్నాము, ఏ స్థలంలో ఉన్నది విషయం కాదు. మన హృదయము, మనం ఎవరిని ఆరాధిస్తున్నాము, ఏ సంఘంలో నిలబడైనా సరే మనము క్రీస్తుని ప్రకటిస్తున్నాము, ఏ సంఘంలో నిలబడైనా సరే మనం క్రీస్తుని ఆరాధిస్తున్నాము, సిలువేయబడిన క్రీస్తుని మాత్రమే ప్రకటిస్తున్నాము. అందుని బట్టి స్థలంతో మనకి పని లేదు. కాబట్టి దేవుని ప్రభువైన యేసుక్రీస్తు జనులారా, నేను చెప్పే విషయాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోండి. అందుకే పౌలు గారు ఇంకొక దిక్కున వేరొక మాట మాట్లాడుతున్నారు. ఏంటంటే, అపవాది హవ్వను మోసపుచ్చినట్లు మిమ్మల్ని కూడా మోసపుచ్చి మీ మనసులను మోసపుచ్చి దేవుని యొక్క సరళత నుండి పవిత్రత నుండి మిమ్మును త్రోవ త్రప్పించునేమో అని నేను భయపడుచున్నాను అంటున్నాడు పౌలు. ఏమంటున్నాడంటే, సాతాను యొక్క కుయుక్తి ఆలోచనలతోటి మనం మారిపోతామేమో, మనం త్రొట్టిల్లిపోతామేమో, మనం వేరే మార్గంలో వెళ్ళిపోతామేమో అని అంట పౌలు గారు భయపడుతున్నారంట. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. పౌలు గారు ఎందుకు భయపడాలి? ఎందుకంటే మనము తప్పుడు బోధలను వింటున్నాము, తప్పుడు త్రోవల్లో నడుస్తున్నాము, మనము దేవుణ్ణి అనవసరంగా వ్యర్థముగా ఆరాధిస్తున్నాం అనమాట. కాబట్టి మనం ఏం చేస్తున్నాం, మనం ఎలా బ్రతుకుతున్నాం? ఇదే మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయంలో పదో వచనం నుంచి చూసినట్లయితే చాలా స్పష్టమైన మాటలు వ్రాయబడి ఉన్నాయి. దేవుని పిల్లలారా, సహోదరులారా, మీరందరూ ఏకభావంతో మాట్లాడవలెననియు, మీలో కక్షలు లేక ఏక మనస్సుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై ఉండవలెననియు మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట వేడుకొనుచున్నాను అంటున్నాడు. వేడుకుంటున్నాడంట ఇలాగ, అంటే బ్రతిమాలుతున్నాడు అనమాట. ఎంత దారుణమైన స్థితిలో ఉన్నారు అప్పుడే, అప్పుడే ఆయన ఉన్నప్పుడే ఎంత దారుణమైన స్థితిలో ఉన్నారు చూడు. సహోదరులారా, మీరు అందరూ ఏక మనసుతోటి, ఏక భావంతో, ఏక తాత్పర్యంతో ఉండాలని వేడుకొనుచున్నాను అంటున్నాడు పౌలు. ఇంకా కొంచెం కిందకి వెళ్తే, నా సహోదరులారా, మీలో కలహములు కలవనియు మిమ్మల్ని గూర్చి క్లోయ ఇంటి వారి వలన నాకు తెలియవచ్చును. మీలో ఒకడు <clears throat> నేను పౌలు వాడును, ఒకడు అపోలో వాడును, మరి ఒకడు నేను కేపా వాడును, ఇంకొకడు నేను క్రీస్తు వాడినని చెప్పుకున్నారని చెప్పుకొనుచున్నారని నా తాత్పర్యము. ఇక్కడ ఏమంటున్నాడు జాగ్రత్తగా అర్థమైందా మీకు? <clears throat> ఒకరంట నేను పౌలు వాడిని, నేను కేపా వాడిని, నేను ఇలాగా క్రీస్తు వాడిని, నేను పౌలు వాడిని అని భేదాలతోటి కలిగి ఉన్నారంట. అప్పటికే అప్పటికే కలిగి ఉన్నారంట. దాని గురించి ఈయన బాధపడుతూ చింతిస్తూ ఈ లేఖలు రాస్తున్నాడు అనమాట. అప్పుడు వాళ్ళకి వివరిస్తున్నాడు ఏమనంటే, <clears throat> క్రీస్తు విభజించబడి ఉన్నాడా? పౌలు మీ కొరకు సిలివేయబడిన పౌలు నామమున మీరు బాప్తిసం పొందితిరా అని అడుగుతున్నాడు. మీరు ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు అసలు? క్రీస్తు ఏమన్నా విభజించబడి ఉన్నాడా? పౌలు ఏమన్నా మీకోసం ప్రాణం పెట్టాడా? పౌలు నామంలో మీరు ఏమన్నా బాప్తిసం తీసుకున్నారా అని అంటున్నారు. అంటే ఎలా ఉందంటే, పౌలు ఏమన్నాడంటే నన్ను మాదిరి తీసుకుని ఆ ప్రకారము జీవించమన్నాడు. అదే మనకు ఎలా అర్థమవుతుందంటే, పౌలు గారిని మాదిరిగా తీసుకుని మన పౌలు గారి కోసం బ్రతకాలి అన్నట్టు ఉంది మీకు. అది మనకి. కానీ ఏమంటున్నాడంటే, పౌలు గారిని మాదిరి తీసుకుని పౌలు గారు బతికినట్టు క్రీస్తు కొరకు మనం బ్రతకాలి. ఇక్కడ ఏమని ఇక్కడ ఏమవుతుందంటే, పౌలు గారు మంచి బోధలు చేశారని చెప్పేసి పౌలు గారిని వెంబడించే వాళ్ళు అయిపోతున్నారు అనమాట. పౌలు గారిని ఆరాధించే వాళ్ళు అయిపోతున్నారంట. పౌలు గారిని పూజించే వారు అయిపోతున్నారు అనమాట. ఇక్కడ ఇక్కడ మీకు సరిగ్గా అర్థం అవ్వాలి దేవుని పిల్లలారా. ఇప్పుడు నేను ప్రసంగాలు చేస్తూ ఉన్నాను, మంచి బోధలు చేస్తున్నాను. ఎక్కడివి? బైబిల్లో ఈ దేవుడు చెప్పమనే చెప్తున్నాను. ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నాను? నన్నును బట్టి, నేను చెప్పిన మాటలను బట్టి మీరు దేవుణ్ణి ఎరగాలి, దేవుణ్ణి వెంబడించాలి అని. ఇక్కడ ఏం జరుగుతుందంటే నన్ను వెంబడిస్తున్నారు. ఇప్పుడు మీరేం చేస్తున్నారంటే నన్ను వెంబడిస్తున్నారు. నన్ను కాదు, దేవుణ్ణి వెంబడించాలి. మీరు విభేదాలు కలిగి ఉన్నారు, ఏక మనస్సు లేని వారై ఉన్నారని పౌలు మొత్తుకుంటున్నాడు దేవుని పిల్లలారా. ఇదే మొదటి Corinthians రెండో అధ్యాయము, క్షమించాలి మూడో అధ్యాయము నాలుగో వచనం చూసినట్లయితే అక్కడ కూడా ఒక మాట వ్రాయబడి ఉంది. ఏంటంటే, ఒకడు నేను పౌలు వాడును, మరి ఒకడు నేను అపోలో వాడును అని చెప్పుచున్నప్పుడు మీరు ప్రకృతి సంబంధులైన మనుషులు కారా అంటున్నాడు. అపోలో ఎవడు? పౌలు ఎవడు? పరిచారకులే కదా. ఒక్కొక్కరికి ప్రభువు అనుగ్రహించిన ప్రకారము వారి ద్వారా మీరు విశ్వసించితిరి. నేను నాటి తిని, అపోలో నీళ్లు పోసెను, వృద్ధి కలగజేసిన వాడు దేవుడే. చాలా స్పష్టమైన మాట.
ఏమంటున్నాడంటే, నేను అపోలో వాడిని, నేను పౌలు వాడిని అని చెప్పుకుంటున్నారు, మీరు ప్రకృతి సంబంధమైన మనుషులు కారా అంటున్నాడు. ఇంకేమంటున్నాడంటే, పౌలు ఎవడు, అపోలో ఎవడు, పరిచారకులే కదా, దేవుళ్ళు కాదు, ఓన్లీ పరిచారకులు మాత్రమే. నేను నాటాను, అపోలో నీళ్లు పోసాడు, వృద్ధి వృద్ధి కలగజేయవాడు దేవుడు. మాలో ఏమీ లేదు, మేము ఓన్లీ నాటామంతే, ఇంకొకరు నీరు పోసారంతే, దానికి జీవం కలగజేసిన వాడు మాత్రం ఆ పరిశుద్ధుడైన దేవుడు మాత్రమే అంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే, నేను పలానా సంఘము, పలానా సంఘము, పలానా సంఘము అని చెప్పుకోవద్దు. పలానా ప్రవక్త ఫాలోవర్, పలానా ప్రవక్త ఫాలోవరు, లేకపోతే పలానా సేవకుడి ఫాలోవరు అని చెప్పుకోవద్దు. వీరందరూ కూడా నాటుతున్నారు, కొంతమంది నీళ్లు పోస్తున్నారు. జీవం కలగజేసేవాడు దేవుడు. ఆయన్ని మాత్రమే ఆరాధించండి. మీలో మీకు కలహములు వద్దు, మీలో మీకు భేదాభిప్రాయాలు వద్దు, మీరందరూ కూడా ఏక మనసు కలిగి జీవించండి అని లేఖనాల ద్వారా తెలియజేస్తున్నాడు దేవుని పిల్లలారా. నేను చెప్పే విషయం ఏంటంటే, ఇప్పుడు చాలా మంది సంఘాల్లో భేదాభిప్రాయాలు, మా సంఘం ద్వారా మాత్రమే రక్షింపబడతామని. ఏ సంఘం ద్వారా కూడా రక్షింపబడరు. మనం మారాలి, క్రీస్తుని కుమారునిగా అంగీకరించాలి, ఆయన ప్రభువు అని మన నోటితో ఒప్పుకోవాలి, మనం మారు మనసు పొందాలి. మన స్థలాన్ని బట్టి మనకి రక్షణ లేదు, మనకి సంఘాన్ని బట్టి మనకి రక్షణ లేదు, మన మారు మనసును బట్టి మాత్రమే రక్షణ కలుగుతుందని లేఖనాలు స్పష్టంగా తెలియజేస్తున్నాయి. కాబట్టి ఇలాంటి మనసు మనందరికీ దేవుడు దయచేయును గాక. ఈ వాక్యము మీలో విస్తరించి ఫలించును గాక. Praise Lord. Amen.